Hello friends, hi friends అను ఒకసారి.
Hello friends.
అను హలో ఫ్రెండ్స్
Hello friends.
గట్టిగా. Hello friends, hi friends, subscribe my channel.
Hello friends. Hi friends. I
నీయో నీ పేరు ఏం పేరు?
Nishita.
ఏం పేరు?
Nishita.
నీ సీత. నీ సీత, నువ్వు ఎన్నో క్లాసు?
Second class.
ఎన్నో క్లాసు?
Second class.
Second క్లాసా? మీ ఊరే ఊరు?
One two.
మంతురా? ఏ మంతురు? మంత్రం వేసే మంతురా? మంచి కూర్చో, చెప్పు ఏందో అని చెప్తున్నావు ఇటు లేదు.
One two.
మ- మంచి కూర్చో అబ్బా, మంచి కూర్చో. ఈ మంత్రం వేసే మంతురా?
కాదు.
ఆ, మరి ఏ మంతురు?
ఆ?
ఆ,
మంతురే వంతు.
మంతురే మంతురు. చూసిరా, ఈ పాప మరి జోక్ చేస్తుంది. అయ్యో, మీ అమ్మ పేరు ఏం పేరు?
ఆ పల్లవి.
పల్లవి. ఏ పల్లవి? ఓ
పల్లవి.
పల్లవా?
ఆ పల్లవి.
ఏ కాదు, మరియమ్మ కదా?
ఆ మరియా.
ఆ?
పల్లవి మరియా.
మరియమ్మ, మరియమ్మో. నీకు తెలుసా? చెప్పు, నీకు తెలుసా?
అవును.
ఏం డా- మీ డాడీ డాడీ పేరు ఏం పేరు?
ఆ కృష్ణ.
మీ డాడీ పేరు? ఆ?
కృష్ణ.
ఏ కృష్ణ ముకుంద. చూసిరా, ఈ బాబు కవర్ చేసి వచ్చా అవుతుంది పిల్ల. సారీ సారీ, ఇది మా అన్న బిడ్డే, అంతేనా?